Hi hello welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? అసలు చాలా రోజుల తర్వాత వీడియో అన్నది తీస్తున్నాను. అది కూడా మంచి చేపల పులుసుతో వచ్చాను. మంచి చేపల పులుసు అంటే అందరూ కూడా కొంతమంది చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఈజీగా చేసుకోవడం ఎలాగా, ఇది ఒక రోజు ముందు రోజు చేసేసుకునే చేపల పులుసు ఎలాగా, అది పాడవకుండా ఉండడం ఎలాగన్నది మనం మీరు ఈ వీడియోలో అన్నది ఫుల్ ఎంత చూడాలి. చూస్తేనే మీకు తెలుస్తుంది, లేదంటే సగం సగం చూస్తే తెలియదు కదా. అందు గురించి అందరూ బాగున్నారైతేనే మా టూర్లు అవి కూడా చాలా బాగా జరిగాయి. మధ్యలో రెస్ట్ తీసుకొని వీడియోస్ అన్నది మళ్ళీ స్టార్ట్ చేశాను. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, అలాగే నేను వండి చూపిస్తాను మీకు, ఓకేనా? ఈరోజు నేను బొచ్చుతోటండి, ఇది చాలా కేజీ కూడా కేజీ కేజీ మేము కొంచెం తక్కువ రెండు చేపలు తీసుకున్నాను నిన్న. మంచి మాకు వైజాగ్లోని వర్షం అనేది చాలా బాగా దొలగొడుతుంది. నైట్ మంచిగా వర్షం పడుతుంటే అలా మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చాను. అయితే వేడివేడిగా అప్పుడు వండుకొని తినేసాను, కానీ ఆ రోజు కంటే మన్నాడు వండుకొని తింటే బాగుంటుందని తెచ్చి నేను నైట్ అన్నది ప్రిపేర్ చేశాను. ఇది మన్నాడు వీడియో అనమాట. నైట్ వీడియో అన్నది ఎలా అంటే చేపల కూర అన్నది ఎలా వండాలి, ఏంటంటే కావాలి, ఏ చేపలు తీసుకున్నానో ఆల్రెడీ చెప్పాను. అవి క్లీనింగ్ అంతా కూడా చాలా బాగుండాలి కూడానా, అంతా కూడా వీడియోలో చూడండి. క్లీనింగ్ చేసే పెట్టానులేండి, ఎందుకంటే క్లీనింగ్ వీడియో కూడా చూపించాలా అని కొంతమంది అనుకుంటారు. ఒకవేళ ఎవరైనా తెలియలేని వాళ్ళు ఉంటే ఎలా క్లీన్ చేసుకోవాలో, అంటే స్మెల్ అన్నది రాకూడదు అసలు, చేపల వాసన మెయిన్ ఉండేవండి, ఆ స్మెల్ పోయేలా అన్నది క్లీన్ చేసుకోవాలి. అది మొత్తం ఎలాగా అన్నది ఒక లుక్ వేసి వచ్చేయండి. చిటుకు. ఇక్కడ నేను బొచ్చు చేప తీసుకున్నాను. ఇది కేజీ కేజీ తక్కువ కొంచెం ఉన్నాయి రెండును. మ్యాక్సిమం చేపలు ఎప్పుడు కూడా రెండు కిలోలు దాటి తినకూడదు, కొవ్వు ఉంటుంది కదా, కొవ్వు అన్నది ఉన్నది ఎక్కువ తినకూడదు. కానీ ముళ్ళున్న పర్లేదు, ముళ్ళు ఉన్నదే ఆరోగ్యం అంటారు అందరూను. ఇప్పుడు నేను అది నీట్గా క్లీన్ చేసుకున్న చేపలకి నేను ఒక రెండంటే రెండే ఉల్లిపాయలు, ఒక మూడు నాలుగు టొమాటోలు, మూడు నాలుగు మూడు టొమాటోలు, కొంచెం హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, చెక్క, మూడు లవంగిలు, ఒక నా మూడు యాలకులు, ఒక రెండు మిరియాలు. కొద్ది మిరియాలు వేస్తే ఏంటంటే కొద్దిగా నీచు వాసన మిగతాది కూడా రాకుండా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. మిరియాలు మస్ట్గా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఆవాలు మెంతులు కూడా ఏవి కూడా స్కిప్ చేయకూడదు, అన్నీ కూడా వేసుకోవాలి. ఇందులో ఒక రెండు చెంచాలు, అంటే పెద్ద స్పూన్తో ఒక చెంచా గసగసాలు వేసుకోవాలి. ప్లేట్కి అంటిపోతే నేను అందులో మీకు చూపించలేదు. మొత్తం ఇవన్నీ కూడా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అంటే మెత్తగానే అంటే మనకు కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్లేదు. ఇలా కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మీరు ఏదై ఎందులో అయితే వండాలనుకుంటున్నారో అలా అది తీసుకొని, నేనైతే మట్టి పాత్ర అండి చేపల పులుసుకి ఎప్పుడు కూడా నేను మా ఇంట్లో ఇది దగ్గర దగ్గర ఈ మట్టి పాత్ర నా దగ్గర రెండేళ్ళ నుంచి ఉంది. ఇందులో మొత్తం కూడా ఈ చేపలు వేసుకొని తలకాయలు కొంచెం తలకాయల పాలంగా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ మధ్యలో కట్ చేస్తే ఏముంటుంది, అదేమి పెద్ద గుజ్జు ఉండదు. ఇప్పుడు ఇందులో ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో టమాటాలు, ఉల్లిపాయలు, ఆవాలు, మెంతులు, చెక్క, లవంగి, మిరియాలు, గసగసాలు గ్రైండ్ చేసుకుని ఇందులో వేసుకో. ఇప్పుడు దీనికి నేను ఇందులో వేసిన తర్వాత ఒకే ఒక ఉల్లిపాయ చీలికల్లా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోండి. పులుసు టేస్ట్ అన్నది బాగుంటుంది. అంటే నేను ఎలా వేసానో అన్నది చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో మనకి రెండు మూడు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ చేపలు బట్టి, మీ చే మీ చేపలు బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఎక్కువైతే ఎక్కువ మోతాదులో, తక్కువైతే తక్కువ మోతాదులో వేసుకోవాలి. నేను ఇవి రెండు చేపల కింద తీసుకున్నాను. అలాగే కల్లుప్పు, కల్లుప్పు వేసుకుంటే సాల్ట్ మీద కల్లుప్పుకి కొంచెం టేస్ట్ డిఫరెంట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే కారం పొడి కూడా వేసుకోండి. కొద్దిగా కారం అన్నది ఎక్కువే వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నీచు కూరలకి ఎప్పుడు కూడా. అలాగే కొంచెం నూనె కూడా ఒక దగ్గర దగ్గర మూడు నాలుగు గరిటెలు నూనె పడుతుంది. తెలుసు కదా నాన్ వెజ్కి ఆటోమేటిక్గా ఆయిల్ అన్నది పెట్టుకోవాలి. కానీ మీకు ఈ చేపల పులుసు అన్నది ఈ రోజు రాత్రి వరకు, అంటే ముందు రోజు నైట్ మర్నాడు నైట్ వరకు కూడా పాడవదు. అలాగే చింతపండు కూడా ఒక వంద గ్రాములు తీసుకున్నాను. వంద వందకు తక్కువ గ్రామ్స్ తీసుకుని పులుపుని బట్టి అది మొత్తం కూడా పిసుక్కొని ఇలా వేసుకోండి. మొత్తం కూడా పులుపు మొత్తం పిసుక్కొని జస్ట్ ఇలాగా మొత్తం చేతితో కలుపుకోండి, గరిటె పెట్టుకోవద్దు. ముళ్ళులు చూసుకుంటూ ఇలా చేతితో కలుపుకోండి. ఎక్కడా కూడా మీకు అంటే ఎక్కడైనా కారం అది ఉండిపోయినా, ఉప్పు కూడా ఒక దగ్గర ఉండిపోయి చేపలు పట్టేసింది అనుకోండి, టేస్ట్ అన్నది పోతుంది. అందు గురించే ముందే ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా చేతితో కలిపేసుకోండి, గరిటె పెట్టొద్దు. చేతితో కలిపేస్తున్నారు ఏంటి, ఇలాగేంటి అలాగేంటి అంటారు చాలామంది ఉంటారు అలా అనేవాళ్ళు. మరి ఏది చేయాల్సిందో అది అలా చేస్తేనే రుచిగా ఉంటుంది. ఓగా ఏ పది మంది చేతులు పెట్టలేదు కదని నేను వండుతున్నాను, నా ఒక్క చెయ్యే పెట్టాను ఇందులో. ఇప్పుడు ఇవన్నీ బాగా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. హైలో పెట్టుకోండి, సిమ్లో పెట్టొద్దు. కొంచెం తలకాయ లాంటి కొంచెం అడుక్కి ఇలా నొక్కి పెడితే బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉడికించుకుంటే ఇలా కొత్త కొత్తలా ఉడుతుందండి. మధ్య మధ్యలో మనం మూత తీసి ఇలా ఒక్కసారి మీ ఇష్టం, అంటే గరిటెతో కలపగలనంటే గరిటెతో కలపండి. కలుపుకుంటే మటుకి ఇలాగా మట్టి పాత్రలో వండుకున్నప్పుడు ఎక్కువగా చెక్కటే చెక్కవే పెట్టుకోవాలి, స్టీల్ పెట్టకూడదు. ఎందుకంటే మట్టిది ఉన్నది కదా, అది గీక్కొని కొంచెం ఇసుకలా తగులుతుంది అనమాట. అందు గురించి ఇలాగా మీరు కలపగలిగితే గరిటె పెట్టండి, లేదు అంటే కనుక యాజ్ యూజువల్గానే పెనం పెట్టే ఇలాగా కుదుపుకుంటూ రావాలి.
తలకాయ కూడా ఇలా ముందు వెనక కాలేటట్టు, అదే ఉడికేటట్టు తీసుకోండి. అలాగైతేనే మనకి ఈవెన్గా అన్నది ఉడుకుతుంది. ఇలా మొత్తం కూడా ఉడకనిద్దాము, ఇంకా కాసేపు పడుతుంది. ఇప్పుడు చూసారా ఆయిల్ అన్నది కొద్ది రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మీడియంలో పెట్టుకోండి, మరీ స్లిమ్ కాదు మరీ హైలో కాకుండా మొత్తం మంట తగ్గించుకోండి. ఇది మట్టుకు అసలు ఖచ్చితంగా గుడ్డ పెట్టుకొని ఇలా కుదుపుకుంటూనే ఉండాలి, అసలు గరిటె ఎక్కువ పెట్టకూడదు. తెలుసు ఇది అందరికీ చేపల పులుసు అన్నది ఆటోమేటిక్ గరిటె పెట్టకూడదని, కానీ ఇదైతే బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అంటే నార్మల్గా కూడా ఉంటుంది, దాని టేస్ట్ వేరు దీని టేస్ట్ వేరు. మనకు ఉదయం పనులు ఉన్నాయి, మీకు లంచ్ బాక్సెస్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా చేపల కూర అంటే ఎవరు వండలేరు కూడా, క్యారేజీలు కట్టేవాళ్ళు, నెక్స్ట్ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి. కానీ ఇలా చేసి పెట్టేసుకుంటే మీకు మన్నాడికి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూసారా ఎంత బాగుందో అసలు. చూ కలర్ మీకు చేంజ్ అవుతుంది, చేప అన్నది ఉడికిందో లేదా అన్నది ఎక్కడా కూడా చెక్ చెదరలేదు. ఎంతో ఈవెన్గా ఇలాగా మన స్లిమ్లో ఒక పదిహేను నిమిషాల నుంచి కట్టేసుకుంటే చేపల పులుసు అన్నది రెడీ అయిపోతుంది. మన చల్ల చల్లని చేపల పులుసు, వేడి వేడి చేపల పులుసు, చల్ల చల్లని చేపల పులుసు ఎలా ఉందో చూద్దరు రండి. ఇదిగోండి నైట్ ప్రిపేర్ చేసుకున్నాను. అసలు ఏముందంటే ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇది మనం మన్నాడు వేడి వేడి అన్నంలోనే బాగుంటుంది. అలా చల్లార్చిపోయిన అన్నం కాదు, వేడి అన్నం వండుకొని ఇది వేసుకుంది నోట్లోంచి నోరు ఊరుతుంది. అలాగే నీళ్ళు కూడా వస్తున్నాయి. చాలా స్మెల్ అయితే అదిరిపోయింది. టేస్ట్ ఎలా ఉందో మరి చెప్పాలి కదా. మీరు కూడా సేమ్ నేను ఎలా చేశాను అలా ఎగ్జాక్ట్గా చేయండి. చాలా సింపుల్, ముక్క కూడా ఎరక్కుండా మీకు ముక్క ఇరిగిందో లేదో చూపిస్తాను. ఇదిగోండి పీస్ కూడా ఎక్కడ నాకు చెక్కు చెదరలేదు అసలు. ఇలా నేను ఇది తలకాయ పాలంగా తీసుకున్నాను, ఎందుకంటే నాకు బాగుంటుంది మధ్యలో ముక్క కొట్టించడం కంట. ఇలా అన్నీ కూడా ఇప్పుడు నేను కెలికేసి తిరుగుతాయి. చాలా బాగుందండి అసలు నిజంగా. ఇదిగోండి ఎక్కడా కూడా బ్రేక్ అవ్వలేదు, అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు దీన్ని చూపిస్తాను నేను పెట్టుకొని చూపి చూడండి ఇలా వేడి వేడి అన్నం. ఇది చేపల పొరట, ఇది అంటే శన అంటారు కదా, అది బొచ్చులో బాగా దొరుకుతుంది. అంటే అది తీసుకున్నప్పుడు అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఉండే, అది కూడా చాలా బాగుంటుంది. పులుసే ముందు తినాలి ఇది అన్నిటికంటే అసలు అస్సలు ఎక్కడా కూడా పాడవలేదు. అంటే పాడైపోద్ది కదా అనుకోవచ్చు, కుండలోనే వండుకోవాలా ఇలా కూడా వండుకోవచ్చా అంటే దేంట్లోనే మీ ఇష్టం. నేను కుండలో నాకు ఇష్టం అని చెప్పి నేను వండాను అందులోని. ఈ పొరట కూడా చాలా బాగుంటుందండి. ఇది నైట్ కాదు, ఇది జస్ట్ ఇప్పుడు ఫ్రెష్గానే వండాను చేపల పొరట. ఇది మన కోడిగుడ్డు ఉక్కురు ఉక్కురు ఉంటుంది కదా, ఆ టేస్ట్లో ఉంటుంది.
సూపర్ అసలు. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. కానీ చేసుకునే విధానంలో అంటే నీచు వాసన కూడా రాదు, అంత బాగుంటుంది. పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా పెట్టుకొని తింటే వీడియో తీసే వరకు కూడా నోరు ఊరుతుంది, అంత బాగుందండి. రెండు కూడా ఎమ్మి. చేపల పులుసు అయితే ఏదైనా ప్రయాణాలున్నా ఇలా ముందుగా నైట్ వండేసుకుంటే మర్నాడు ఉదయం మనకి ఈజీగా పాడవకుండా అన్నది ఉంటుంది, లేదంటే పాడైపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, అలా ఫుల్ లెంత్ చూడండి. నా ఛానల్ లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.